బండిల్లో లాగెళ్ళారు.
ఇక్కడ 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 ఉన్నారు.
మీ పేరు? ఏం చేస్తుంటారు మీరు? BSc nursing. ఇప్పుడు ఇట్లా అయింది కదా మీ ఫాదర్ని, మీరు జగన్ గారిని సంప్రదించి ఏదన్నా అడగాలనుకుంటున్నారా లేకపోతే ఏంటి? మీ మదర్ దగ్గర. అమ్మ, మీకు ఇంట్లో చెప్పేసి వెళ్ళారా జగన్ గారి సభకి వెళ్తున్నాను అనేసి? మీరేమన్నారు? Okay okay okay.
చూడటానికి వెళ్ళలేదు, సరే వెళ్ళి.
మీకు ఇట్లా దెబ్బలు తగలగానే ఫోన్ చేశారా? అంబులెన్స్ వాళ్ళు చేశారా? అంటే మీ వారే మీ ఫోన్ నంబర్లు అవన్నీ ఇచ్చారా?
చెప్పారు.
ఇప్పుడు వైసీపీ తరఫున ఎవరు మిమ్మల్ని సంప్రదించలేదా ఇంకా?
అసలు ఎవరికి తెలియదండి, మేము ఎవరికి చెప్పలేదు.
ఆ, ఆ.
కాలుకి ఎవరు తగిలిద్దామని వచ్చేసాము.
Okay okay okay.
ఇంటికి అడగడం ఎవరు తీసుకొని వచ్చారు.
మీరు డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చేసారు.
హాస్పిటల్ చూసాం.
మీ పేరమ్మా? లూత్ మేరీ. ఓకే. ఈయన ఏం చేస్తుంటారు మామూలుగా పని? ప్లంబర్ పనియా? మీరు ఏదన్నా పని చేస్తుంటారా? మీకు ఒకరే అబ్బాయి? ఇద్దరు అబ్బాయి. ఇంకో అబ్బాయి ఏం చేస్తుంటాడు?
చిన్న అబ్బాయి 7వ సంవత్సరం
చదువుతున్నాడా?
1వ తరగతి.
సరే సరే.